కృష్ణుడు కౌరవ సభకి రాయబారిగా బయలుదేరాడు. ఏ విధముగా? ఆయుధములతో సహా. రాయబారం నడిపేటటువంటి వాళ్ళకి ఆయుధములతో నిమిత్తమే ఉంటుంది. అతడు కృష్ణుడి యొక్క అభిప్రాయం ఏమిటి? దుర్యోధనుడు దుష్టాత్మకుండు, అతన్ని మన్నించు మానిసులను కుటిలాత్ములు కావున చక్రగదాది ఆయుధంబులను పెట్టింపవలయు అని కృష్ణుడు తన తమ్ముడైనటువంటి సాత్యకిని పురమాయించాడు. దుర్యోధనుడు దుర్మార్గుడు, దుష్టుడు అయినటువంటి వాడు, అతడిని అనుసరించేటటువంటి మనుషుల్లో కూడా కుటిలాత్ములు, దుర్మార్గులైనటువంటి వాళ్ళు. కనుక చక్రము, గద మొదలైనటువంటి ఆయుధములు, ఇక్కడ చక్రం అంటే సుదర్శన చక్రం, గద మొదలైనటువంటి ఆయుధములు రథంలో పెట్టించమని చెప్పి కృష్ణుడు సాత్యకిని పురమాయించాడు. నిజంగా రాయబారంలో జరిగినటువంటిది అదే. ఈ కృష్ణుడు అంటే ఇష్టపడినటువంటి దుష్ట చతుష్టయము నలుగురు కూడా, అంటే దుర్యోధనుడు, దుశ్శాసనుడు, తర్వాత కర్ణుడు, శకుని, ఈ నలుగురు కూడా కృష్ణుడిని రా ఆ రాజ్యసభలో, కౌరవ సభలో బంధించడానికి ప్రయత్నం చేసినటువంటి వాళ్ళు. కనుక వీళ్ళ యొక్క దుష్టత్వాన్ని ముందే ఊహించాడు కనుకే కృష్ణుడు ఆయుధములతో సహా జాగ్రత్త పడ్డాడు. కృష్ణుడి యొక్క రథసారథి దారుకుడు. ఇతడు రథమునకు గుర్రములను పూంచాడు. ఆ గుర్రముల పేర్లు శైబ్యము, సుగ్రీవము, మేఘపుష్పము, వలాహకము. ఈ గుర్రములు నాలుగింటి పేర్లు అవి. నాలుగు గుర్రములు పూంచబడినటువంటి రథం అది. అంతేకాకుండా కృష్ణుడి యొక్క కేతనము గరుడ కేతనము, గరుడ ఆ పక్షి యొక్క చిహ్నము కలిగినటువంటి ఆ జెండా కేతనము కలిగినటువంటి వాడు. ఈ రకముగా కృష్ణుడు బయలుదేరాడు. పూర్ణ కుంభముతో వృషభము, తర్వాత ముత్తైదువులు అక్షతలు చల్లుతూ ఉండగా, ఇవన్నీ శుభ సూచకములైనటువంటివి. ఇప్పటికీ కూడా మనం ఆ ప్రయాణ సన్నాహంలో ఉన్నప్పుడు కానీ, లేక గృహప్రవేశముల్లో కానీ ఈ రకమైనటువంటి శుభప్రదమైనటువంటి అంశములన్నీ అనుసరిస్తాం. ఈ పూర్ణకుంభము కానీ వృషభము కానీ ఎప్పటికి కూడా రాజకీయ నాయకులు వచ్చినప్పుడు కూడా ఈ పూర్ణకుంభంతో స్వాగతం చెప్పడం మొదలైనటువంటి అంశములు. ఇవి శుభత్వములకు సంకేతములు, కార్య సఫలతకు సంకేతములైనటువంటివి. ఈ రకంగా కృష్ణుడు కౌరవ సభకి రాయబారిగా బయలుదేరి వెళ్ళాడు.